అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ప్రథమ్ లర్నింగ్ ప్లాట్ఫామ్లో కొత్త వాలంటీర్ని ఎలా రిజిస్ట్రేషన్ చేయాలనే దాన్ని చూద్దాము. ఓకే, ముందుగా మనకు పంపించిన లింక్ పైన క్లిక్ చేయగానే మనకు ప్రథమ్ లర్నింగ్ ప్లాట్ఫామ్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, పైన ఇంగ్లీష్ అని ఉంది కదా. మనకి ఇది ఇంగ్లీష్ కానీ హిందీలో కానీ మార్చుకోవాలనుకుంటే, లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. సో నేను ఇది ఇంగ్లీష్ పెడుతున్నాను. సో హిందీ కావాలనుకుంటే హిందీ. ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది కొంచెం చేంజ్ అయిపోద్ది అనమాట. సో ఇది నేను ఇంగ్లీష్లోనే కంటిన్యూ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, మనం కొత్త వాలంటీర్ అనుకుంటున్నాం కదా, కొత్త వాలంటీర్ని sign up for program now అంటే మనకు ఆల్రెడీ అకౌంట్ లేదు కాబట్టి సైన్ అప్ చేయాలి. ఇన్ కేస్ ఆల్రెడీ వాలంటీర్కి అకౌంట్ ఉందనుకుంటే click here to login. Okay, నేను కొత్త వాలంటీర్ని ఈరోజు లాగిన్ చేయాలనుకుంటున్నాను కాబట్టి sign up for program now పైన క్లిక్ చేస్తున్నాను. సో దీనిపైన క్లిక్ చేయగానే చూడండి, ఈ ప్రథమ్ లర్నింగ్ ప్లాట్ఫామ్లో ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది. బట్ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటిది? క్యాంప్ టు క్లబ్. ఓకేనా? క్యాంప్ టు క్లబ్లో ఆ వాలంటీర్ని సైన్ అప్ చేయాలి. సైన్ అప్ చేయాలంటే సైన్ అప్ పైన నేను క్లిక్ చేస్తున్నాను. ఓకే, చూడండి, వాలంటీర్ యొక్క డీటెయిల్స్ ఎలా అడుగుతుందో. స్టేట్ ఏదైతే ఉందో స్టేట్ తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటున్నాను. డిస్టిక్, మీది వాలంటీర్ డిస్టిక్ ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బ్లాక్, మీ మండల్ సెలెక్ట్ చేసుకోండి. విలేజ్, ఓకే, మీ ఫస్ట్ నేమ్, ఓకేనా, మీ వాలంటీర్ యొక్క పేరు ఏదైతే ఉందో, మీ పేరు ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్ నేమ్, ఇన్ కేస్ మీకు మిడిల్ నేమ్ ఉంటే రాయండి, లేదంటే ఇగ్నోర్ చేయండి. బట్ ఇక్కడ స్టార్ సింబల్ ఉంది కదా, స్టార్ లాస్ట్ నేమ్ పక్కన స్టార్ ఉంది కదా, అది ఉన్న హెడ్డింగ్స్ ఏదైతే ఉందో అది కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? Right, date of birth. Okay, date of birth fill చేసాము. Phone number, okay, phone number fill చేశాను. Gender, what's your gender? Male. Okay, highest qualification ఏంది వాలంటీర్ది? Post graduation. తర్వాత మీ మ్యారిటల్ స్టేటస్ ఏంటి, మ్యారీడ్ అన్మ్యారీడ్ సెలెక్ట్ చేసుకుంటాం. టైప్ ఆఫ్ ఫోన్ యాక్సెసిబుల్, మీకు ఏ ఫోన్ అవైలబుల్ ఉంది, smart phone, keypad phone, no phone. Okay, నాకు స్మార్ట్ ఫోన్ అవైలబుల్ ఉంటే స్మార్ట్ ఫోన్ క్లిక్ చేస్తాను. Does this phone belongs to you అంటే ఈ ఫోన్ మీదేనా కాదా అని అడుగుతున్నారు అనమాట. మీది అయితే ఎస్ పైన క్లిక్ చేస్తాం. Okay, next family member details. Okay, father పైన నేను ఫాదర్ నేమ్ ఉంది, ఫాదర్ నేమ్ పైన క్లిక్ చేశాను. ఓకే, మీ ఫాదర్ నేమ్ ఏందనేది రాసుకోవాలి. ఓకే, ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ ఉంది కదా, కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. కంటిన్యూ పైన క్లిక్ చేస్తే చూడండి, ఓకే, సో ఇక్కడ ఒకటి వచ్చింది కదా, ఏంటిది? One more account with this name, email ID and or phone number already exist as listed below. Okay, ఈ వాలంటీరు లేదంటే ఈ ఫోన్ నెంబర్ పైన అశోక్ అనే వాలంటీర్ ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నాడు, ఇంకో అకౌంట్ మీరు క్రియేట్ చేయాలని అడుగుతుంది. సో ఒకటే వాలంటీర్కి, సారీ, ఒక ఫోన్ నెంబర్ పైన ఇద్దరు ముగ్గురు వాలంటీర్స్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే అక్కడ అసలు ఫోన్ లేదనుకుంటే, సో నేను ఇది నాకు ఇంకో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఎస్ క్రియేట్ అనదర్ అకౌంట్. ఓకే, దానిపైన క్లిక్ చేయగానే చూడండి ఓటీపీ వెళ్ళిపోయింది. ఆ ఫోన్ నెంబర్ అక్కడ మనం ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్ళిపోద్ది. ఆ ఓటీపీ 4 డిజిట్స్ ఉంటుంది. 4 డిజిట్స్ ఓటీపీ రాగానే ఎంటర్ చేయాలి, 1893. ఓకే, వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేశాను. Okay, your phone number has been successfully registered. Okay, చూడండి ఇక్కడ యూజర్ నేమ్ ఆటోమేటిక్గా ఇస్తుంది. వాలంటీర్ యొక్క యూజర్ నేమ్ అశోక్ పుట్ట 41. మీరు పాస్వర్డ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు గుర్తుండే పాస్వర్డ్ పెట్టుకోండి, అశోక్@. సో మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు పెట్టుకోవచ్చు. కన్ఫర్మ్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి మీరు ఏం ఎంటర్ చేశారనేది. సో ఇక్కడ నా ఇష్టపూర్వకంగా నేను పిల్లలకి హెల్ప్ చేయడానికి అని చెప్పేసి నేను ఈ ప్రథమ్ లర్నింగ్ ప్లాట్ఫామ్లో ఎన్రోల్ అవుతున్నానని చెక్ బాక్స్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేసి మీ అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, you have successfully sign up for Camp to Club. Okay, start learning. So ఇట్లా ఇప్పుడు మీ యూజర్ నేమ్ ఏముంది, అశోక్ పుట్ట 42, ఇట్లా అయిపోద్ది అనమాట. సో బ్యాక్కి వెళ్ళి మీరు లాగిన్ అవ్వచ్చు. సో ఇలా బ్యాక్ వచ్చి మళ్ళీ లింక్ పైన క్లిక్ చేసేసి మన యూజర్ నేమ్ పాస్వర్డ్ పైన, అంటే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేశాను కదా, ఇప్పుడు click here to login. So ఇక్కడ చూడండి నేను లాగిన్ అవ్వాలి. సో నాకు యూజర్ నేమ్ ఏముంది,
సమ్మర్ క్యాంప్ వాలంటీర్స్ అయితే వాళ్ళ వాలంటీర్ యొక్క ఫోన్ నెంబరే వాళ్ళ యూజర్ నేమ్ అయి ఉంటుంది. తర్వాత వాళ్ళ పాస్వర్డ్ వచ్చేసి ఆ ఫోన్ నెంబర్ యొక్క లాస్ట్ 4 డిజిట్స్ పాస్వర్డ్.
ఓకే, నా యూజర్ నేమ్ పాస్వర్డ్ పెట్టేసి నేను ఎంటర్ అవుతున్నాను, లాగిన్ అవుతున్నాను. సో లాగిన్ అవ్వగానే సో ఇక్కడ చూడండి మనకు కంప్లీట్ ప్రొఫైల్, నా ప్రొఫైల్ మిడిల్ నేమ్ ఏమైనా అంటే ఎంటర్ చేసుకుంటాను, లేదంటే number of childrens in your group అంటే మీరు చిల్డ్రన్స్ని తీసుకుంటున్నారు కదా 3 to 5 కానీ 6 to 8 కానీ, సో ఆ రెండు గ్రూప్లలో కలిపి ఎంతమంది పిల్లలు ఉన్నారనే దాన్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నా దగ్గర వచ్చేసి 12 మంది పిల్లలు ఉన్నారు. నేను 12 మందితోటి ఎంటర్ చేసి సబ్మిట్ కొడుతున్నాను. సబ్మిట్ కొట్టిన తర్వాత సో ఇప్పుడు అయిపోయింది, నా కంప్లీట్ ప్రొఫైల్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ నేను మళ్ళీ లాంగ్వేజెస్ ఇవన్నీ మార్చుకోవాలనుకుంటే చెప్పాను కదా ఇంతకుముందు ఇంగ్లీషు, తెలుగు. సో మనకి ఏ లాంగ్వేజెస్ కావాలనుకుంటే ఆ లాంగ్వేజ్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకు బెటర్ ఏంటంటే ఇంగ్లీషే పెట్టుకోండి. ఈ ఇంటర్ఫేస్ ఇంగ్లీష్లో కనిపించడానికి ఇంగ్లీష్, మీకు కావాలనుకుంటే తెలుగు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, చాలా లాంగ్వేజెస్లో అంటే ప్రథమ్ లర్నింగ్ ప్లాట్ఫామ్లో ఏమేమి లాంగ్వేజెస్లో కంటెంట్ ఉంది ఏందన్నది అన్నీ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూడండి, అన్నిటికంటే ముందు మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఫిల్టర్స్ అని కనిపిస్తుంది చూడండి. ఫిల్టర్స్, నేను ఫిల్టర్స్ పైన క్లిక్ చేసేయగానే కంటెంట్ లాంగ్వేజ్, మన కంటెంట్, ఓకేనా, మీరు నేర్చుకోవాల్సిన కంటెంట్ ఏ లాంగ్వేజ్లో పెట్టుకోవాలనుకుంటున్నారో చూడండి. సో ఇక్కడ మనకు షో మోర్ పైన క్లిక్ చేస్తే దాదాపు 10-12 లాంగ్వేజ్లు కనిపిస్తాయి. సో మీకు హిందీ కావాలంటే హిందీ పెట్టుకోవచ్చు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ పెట్టుకోవచ్చు. సో మనకు ఏంటి ఇక్కడ తెలుగు కావాలంటే తెలుగు, ఉర్దూ కావాలంటే ఉర్దూ, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు కావాల్సిన లాంగ్వేజ్. సో ఇక్కడ నేను తెలుగు సెలెక్ట్ చేస్తున్నాను. తెలుగు సెలెక్ట్ చేయగానే చూడండి, తెలుగులో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి అనే దానిపైన మనము అంటే చూడొచ్చు. తెలుగులో వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఆర్థిక సాక్షరత. సో ఆర్థిక సాక్షరత అనేది మనకు అంటే వాలంటీర్స్కి అన్నమాట, మనం నేర్చుకోవడానికి. తర్వాత ఫోటోగ్రఫీ అనేది 6 to 8 వాళ్ళకి సంబంధించి. ఓకేనా? ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఆర్థిక సాక్షరత, ఫైనాన్షియల్ లిటరసీ ఏమేమి ఉందో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూడండి, ఎన్రోల్ అవ్వాల్సి ఉంటుంది. ఆర్థిక సాక్షరత పైన క్లిక్ చేయగానే చూడండి ఎన్రోల్ అని కనిపిస్తుంది. ఎన్రోల్ అంటే మీరు ఈ కోర్సు నేర్చుకోవడానికి జాయిన్ అవుతున్నారనమాట. ఓకే, నేను క్లిక్ చేశాను. Start learning, awesome, start learning అని ఉంది కదా, స్టార్ట్ లర్నింగ్ పైన క్లిక్ చేయగానే ఈ కోర్సులో ఏమేమి టాపిక్స్ ఉన్నాయన్నీ అన్నీ చూపిస్తుంది. ఓకేనా? ఇంకా చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్లో not started అని కనిపిస్తుంది కదా, యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3, యూనిట్ 4, యూనిట్ 5. ఓకేనా? యూనిట్ 5 తర్వాత లాస్ట్ ఫైనాన్షియల్ లిటరసీ క్విజ్. ఈ 5 యూనిట్లు మీరు నీట్గా నేర్చుకున్న తర్వాత క్లాస్లో క్విజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఒక్కొక్క దాంట్లో మళ్ళీ సబ్ టాపిక్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఓపెన్ చేసుకొని వీడియోస్ అన్నీ చూసి మీకు ఏమైనా టాస్కులు వస్తాయి, అందులో ఆ టాస్కులు చేసి మళ్ళీ మీ వాట్సాప్ గ్రూప్లో పంపించాల్సి ఉంటుంది. ఓకేనా? ఒకసారి నేను మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను చూడండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత సో మీరు పిల్లలకు చూపించాల్సింది ఇక్కడ కంటెంట్, అది ఫోటోగ్రఫీ ఉంది కదా, ఫోటోగ్రఫీ చూడండి 6 to 8 వాళ్ళకి ఎన్రోల్, ఇందులో కూడా ఎన్రోల్ అని కొట్టాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ వీడియో ఉంటుంది, వీడియోని పిల్లలకు చూపించాల్సి ఉంటుంది. ఆ విధంగా అంటే అందులో ఉన్న వీడియో ప్రకారం పిల్లల్ని కూడా ఫొటోస్ తీయమని చెప్పడం, లేదంటే ఇంకేదైనా వేరే కంటెంట్ వస్తే చూపించడం, దాని ప్రకారంగా చేయించడం చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ 3 to 5 వాళ్ళకి కూడా కంటెంట్ ఉంటుంది. ఓకేనా? కంటెంట్ అన్నీ ఉంది కదా, కంటెంట్ పైన క్లిక్ చేశాను నేను. ఓకేనా? ఫిల్టర్ తెలుగు పెట్టుకున్నాను, తెలుగులో ఏమేం కంటెంట్ ఉందో కూడా చూస్తున్నాను. ఓకేనా? ఎన్ని రకాల కంటెంట్ ఇక్కడ కహానీ ట్రైన్ అని ఉంది కదా, ఇవన్నీ కూడా కహానీ ట్రైన్ అంటే 3 to 5 పిల్లలకు మీరు చూపించాల్సిన కంటెంట్ అనమాట. ఓకేనా? కహానీ ట్రైన్ అనేది. తర్వాత ఏదన్నా కోర్స్ మీరు నేర్చుకునే కోర్స్ ఉంటే మీరు నేర్చుకోవాలి. తర్వాత ట్రైన్ టైప్ ఉంటే 3 to 5 వాళ్ళకి. తర్వాత ఇంకేమన్నా క్రియేటివిటీకి సంబంధించి ఉంటే అవన్నీ 6 to 8కి సంబంధించి వీడియోస్ అనమాట. ఓకే, చూడండి, ఒకటి నేను చూపిస్తున్నాను ఇక్కడ.
ఇట్లా మీరు దానిపైన క్లిక్ చేయగానే ఆడియో వీడియో ఓపెన్ అవుతుంది అన్నమాట, పిల్లలకు సంబంధించి. ఓకేనా? ఈ వీడియోని పిల్లలకి ఇట్లా చూపించేసి, ఓకేనా, వీడియో పైన రోల్ ప్లే చేయించడం అవన్నీ చేయించాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? Right.
All the best for your learning.